ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో నేను రిక్కీ బర్త్డే రోజు ఒక గివ్ అవే ఇస్తా అని చెప్పా కాబట్టి దానికి తగిన question అయితే ఒకటి అడుగుతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈసారి మాత్రం గివ్ అవేగా ఒక శారీ అనుకున్నాము, శారీ ఇస్తాము. సో అందరూ కమెంట్స్ మాత్రం మిస్ చేయకుండా పెట్టండి, ఎందుకంటే దానివల్ల మీ మీరు ఒక శారీ గెలుచుకోవచ్చు కదా. లక్కీ టిప్ తీస్తాను, ఎవరి పేరు వస్తే వాళ్ళకి శారీ అయితే పంపిస్తాము. అలానే మా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అలా చూడటం వల్ల ఏంటంటే మీకు ఈజీగా మేము ఏ question అడిగినా ఆన్సర్ చేయగలుగుతారు. పైగా మేము కూడా చాలా చిన్న చిన్న ఈజీగా దొరికే క్వశ్చన్సే అడుగుతున్నాం అనమాట. మరీ టఫ్గా ఏదో ఒక్క వీడియోలో చెప్పిన దాని గురించి కాకుండా మీకు రెగ్యులర్గా తెలిసి ఉన్న క్వశ్చన్సే, అంటే నేను ఎక్కువసార్లు మెన్షన్ చేసిన వాటి గురించి అడుగుతున్నా కాబట్టి మీరు కూడా ఆన్సర్ అయితే తొందరగా చెప్పగలుగుతారు. హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే బయట తప్పించేసుకున్నా. నువ్వేం తిన్నావు బుజ్జి?
నేను చికిడి
చికిడియా? కొత్త పేరు ఏమన్నా పెట్టావా ఏంటి?
కిచిడి. అయితే మనం టిఫిన్ బయట తెచ్చుకో ఎన్ని రోజులు అవుతుందంట సుమారు?
మనం ఊరెళ్ళొచ్చే టూ మంత్స్ అవుతుంది కదా. టూ మంత్స్లో ఒక్కసారి కూడా రాలా.
టూ మంత్సా త్రీ మంత్సా అంతే.
త్రీ మంత్సా?
ఎప్పుడు నాకు తెలిసి ఆగస్ట్ ఏప్రిల్లో ఆగస్టులోనా పోయి వచ్చింది?
టూ మంత్సే. సెప్టెంబర్లో వచ్చినట్టున్నాం.
ఆగస్ట్
సెప్టెంబర్ అంతే, సెప్టెంబర్లో వచ్చాం. ఆగస్ట్లో ఆడు పుట్టింది కదా, ఈడు కదా ఆడు.
ఆగస్ట్ ఇటు పుట్టినప్పుడే అప్పుడే కదా వచ్చింది. వాడు పుట్టినప్పుడు ఇది పుట్టెంటుకలు తీసినప్పుడే కదా పోయి ఇటు వచ్చిందంట.
అవును, ఆగస్ట్లో వెళ్ళి నేను సెప్టెంబర్లో వచ్చాను.
మీ మొహం ఏం కాదు,
ఆగస్ట్ ఎండింగ్కి వచ్చామా అంతే. సెప్టెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో వచ్చినట్టున్నాం బుజ్జి.
ఇక్కడ ఉన్నట్టు రెండు తారీఖుల్లో కూడా నాకు తెలిసి.
నేను అక్కడ నెల ఉన్నా కదా, ట్వంటీ డేస్ పైన ఉన్నా కదా.
అవును, మనం పదహారో తారీఖు ఏం పోయినాం, ఇక్కడ ఐదో తారీఖు వచ్చినా అంతే, ఐదో తారీఖు ఏడో తారీఖు వచ్చినట్టు ఉన్నాయి అవతలకి.
అవును, అది సెప్టెంబర్ ఫైవ్ సెవెన్ వచ్చాము. ఇప్పుడు దాకా అయితే అసలు బయట ఒక్కసారి కూడా తెచ్చుకున్నది లేదు, ఇంట్లోనే.
మూడు నెలలు అవుతుంది, September to October, November, December, మూడు నెలల్లో ఒక్కసారి కూడా తెచ్చుకోవాలి బయట.
అవును
బయట నాకు తెలిసి ఇక్కడికి వచ్చి ఒక పది సార్లు తెచ్చుకున్నాము ఈ మూడేళ్లలో రెండేళ్లలో.
అంతే, తక్కువ బయట ఈ తెచ్చుకోవడం మాత్రం. మన స్టైల్ ఒకటి ఉండదు అని.
ఏ పర్లేదు మరి,
ఒకటి రెండు చోట్ల మన స్టైల్ ఉంటుంది కానీ మిగిలిన చోట ఉండదు అనమాట.
ఏ మరి తీసివేత అయితే ఏం కాదు,
అంటే మనకి తినలేం, నేను తినలేను.
తినలేనంటే చట్నీ తేడా ఉంటుందేమో, దోశలు అవన్నీ అంతే ఉంటుంది.
చట్నీ తేడా, అవును, టేస్ట్ అదే, అంటే అయి చట్నీ తేడా అనమాట.
చట్నీ కూడా ఇక్కడ మాస్ ఏరియా కొంచెం ఈ టైప్ కాబట్టి చింతపండు వేయరు, చింతపండు వేయరు చట్నీస్లో. ఆ పుట్నాలు అవన్నీ కలిపి ఏదో చట్నీ తేడా లూజుగా ఉంటుంది బాగా.
ఏదో ఒకటి రెండు హోటల్స్ ఒకటి టైట్ ఉంటుంది.
ఉమ్.
అక్కడ వాళ్ళ వాళ్ళ దగ్గర దోశ తెరిచేలోపు time ten ten o'clock dosa ఉంటుంది. నువ్వు తింటే సేమ్ మన ఊర్లో దోశ ఉన్నట్లే ఉంటుంది వాళ్ళ దగ్గర.
ఉమ్. ఇంకా ఫుడ్ అయితే ఒక్కసారి కూడా తెచ్చుకోలేదన్నమాట. ఎప్పుడైనా బయటకు వెళ్తే బయట తినేసి రెస్టారెంట్లో వచ్చేయడమే తప్ప భోజనం ఏనాడు తెచ్చుకోవాలా.
భోజనం తినలే ఎప్పుడు నువ్వు? నేను తిన్నా. అంజనాదేవి మెస్ అని ఉంటుంది, దాంట్లో బాగుంటుంది.
ఏ ఏది మాత్రం ఎప్పుడు తెచ్చుకోలేదన్నమాట.
ఇక్కడ మెస్ ఉంది కానీ బాగుంటుంది, కానీ నాకు అక్కడ కూరగాయలు సప్లై చేసే ఆయన తెలుసు అనమాట. ఆయన చెప్పిండు, అందరూ లెంకంగా లెంకంగా మిగిలినవి తీసుకుంటారంట వాళ్ళు. అరే అందరూ
లంక మేకలంగానా? ఓకే ఓకే ఓకే.
మిగిలినవి తీసుకుంటారంట. టేస్ట్ అయితే
అంటే సంత ఉంటుంది కదా, సంతలో తీసేసుకుంటారేమో.
అందరూ తీసుకొని తీసుకొని లాస్ట్ మిగిలినవి ఉంటాయి కదా, లాస్ట్ ఏడింటప్పుడు ఎనిమిదింటప్పుడు పోయి కొనుక్కొచ్చుకుంటారంట.
ఇంకా మాకైతే అంటే నాకున్న రిక్కీ కోసం అయితే దోశను మైసూర్ బోండా తీసుకొచ్చారు. ఇంకా ఈరోజు కర్రీ అయితే ఆలూ బీన్ కర్రీ చేసుకున్నాము. అసలు రిక్కీ గాడు మాత్రం నైట్ ఒక ఆట ఆడుకున్నాడు నాతో. కాసేపు ఏమో కడుపు నొప్పి అని ఏడ్చాడు. సర్లే అని డ్రాప్ చేసి పడుకోబెట్టాను. తర్వాత ఏమో నైట్ ఎంత బొజ్జగించినా ఎంత భయపెట్టినా కొంచెం కూడా తినలేదనమాట. తిన్నాడు, ఇంతే తిన్నాడు. ఇంకా సర్లే ఎంతో కొంత తిన్నాడు కానీ పాలు కూడా తాగి పడుకున్నాడు. ఇంక సరే కానీ నైట్ మళ్ళీ ఆకలికి ఓ మెసులుతుండని పాలు పెడితే పాల డబ్బు ఇసిరి కొడతాడు కానీ పాలు తాగడు. కనీసం ఒక గంట సేపు అట్లా కుస్తీ పడ్డాక ఇంకా ఈడితో అవ్వదులే అని చెప్పి మళ్ళీ అప్పుడు కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని పెడితే అప్పుడు కొంచెం తిని మళ్ళీ నిద్రపోయాడు అనమాట. అసలు నైట్ అంతా మ్యాక్సిమం ఒక రెండు మూడు గంటలు మెలకుతూనే ఉన్నాను వాడి వల్ల నేను.
Warm water weekly once compulsory warm water లేదా వామ్ పాలు.
నిన్న నేనైతే ఒక పొడుపు కథ వ్లాగ్ స్టార్టింగ్లోనే అడిగాను, ఏంటంటే హార్డ్ వాటర్ని త్రీ లెటర్స్లో చెప్పమని. దానికి ఆన్సర్ అయితే ఐస్, ఐసిఈ. గడ్డగా ఉంటుంది కదా, అంటే హార్డ్గా ఉంటుంది కదా వాటర్, సో ఐస్ అనమాట ఆన్సర్. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లో పని కూడా అయిపోయిందనమాట. రిక్కీ అయితే కూర్చొని రైమ్స్ చూస్తున్నాడు. వీడైతే ఇంకా చాలా బిజీగా ఉంటాడు ఇప్పుడు రైమ్స్లో. రిక్కీ చూడు, రిక్కీ ఇంక మనల్ని పట్టించుకోడు అంతే. ఇంకా ఈరోజు లంచ్కి అయితే చిట్టిపొడం, aloo bean curry, rice and పెరుగు. వీ వీడికైతే తినిపించేశాను, ఇంకా ఆడుకుంటున్నాడు. ఇటు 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 ఇటు.
ఇంకా ఎట్లానో ఈయన వచ్చే టైం అయింది కదా అని నేనైతే బయట వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే సిక్స్ అయింది. మా వారు రెగ్యులర్గా అయితే ఫైవ్కే వస్తారు, కానీ ఇవాళ మాత్రం సిక్స్ అయినా ఇంకా రాలేదనమాట. ఎందుకంటే చెప్పాను కదా మొన్న కొంచెం బండి ప్రాబ్లం వచ్చిందని చెప్పి ఇంకా ఆ పని మీదే వెళ్ళారనమాట. ఇంకా అవ్వలేదంట, ఇంకా ఎంతసేపు పట్టిద్దో తెలీదు. మరి వెయిట్ చేస్తున్నాం నేను రిక్కి ఇద్దరం ఇంకా ఆయన కోసం అయితే. మా నైట్ వ్యూ చూసారా, ఈవినింగ్ వ్యూ. అక్కడ చంద్రుడు ఆల్రెడీ వచ్చేసిండు కూడా. సన్సెట్ అవ్వడం, చంద్రుడు రావడం రెండు అయిపోయినాయి.
ఎంత స్పీడో. ఇక్కడ ఇది చూపిస్తుంది అన్బాక్సింగ్. అసలు చూడు, ఓయ్ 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 ఓయ్, నీయలే నీయలే నీ బర్త్డేకే.
ఈ రోజు అయితే ఇంకో టూ గిఫ్ట్స్ వచ్చేసాయి. నిన్నటితో ఎయిట్ వచ్చాయి కదా, ఇవాళ నైన్ అండ్ టెన్, ఇంకో టూ వస్తే ఈ గిఫ్ట్స్ అన్నీ వచ్చేసినట్టే. ముందైతే అంటే ఈ వీడియోలో చూపించాను కదా, ఒక నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట, అన్బాక్సింగ్ వీడియోలో.
ఆ టూ వచ్చాక కూడా అన్బాక్సింగ్ వీడియో చేసి పెడతాం.
అన్బాక్సింగ్ వీడియో చేసి ఒకటేసారి రివీల్ చేద్దాం అనుకున్నాం మొత్తం అన్నీ.
ఏం గిఫ్ట్లో మాకు పరిస్థితి అసలు బాలా ఈ నెల. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి.
కాకపోతే ఇది ముందే అనే అనేసాం కదా బాగోదని తీసుకోవడమే కదా, పెద్ద కాస్ట్ కూడా ఏం పర్లేదు ఒక్కొక్కటి.
ఏ బాగోదనే ఉంది, కాస్ట్ పడ్డా వీళ్ళ వీటి కోసమే మొత్తం మనం ఖర్చు తగ్గించుకొనైనా తప్పదు.
ఈసారి మరీ టూ మంత్స్ నుండి దరిద్రం నెత్తి మీద తాండవం చేస్తున్నట్టు ఓ రూపాయి కూడా మిగలట్లేదు.
మూ మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒక ఖర్చు, ఒక పోతే ఒక ఖర్చు.
అవును,
ఇప్పుడు బండి ఎంత అయితే తెలియదు రిపేరు.
అసలు ఏమైంది అన్నారు ప్రాబ్లము? మొన్న ఏదో స్పేర్ పార్ట్ అన్నావు.
చిన్న క్రా చిన్న చిన్న బండి పడుకోబెట్టి చూస్తే చిన్న క్రాక్ లాగా ఉందంట లోపల ఇంజన్. అది ఎందుకు వచ్చింది? కింద ఎక్కడ తగల, కింద బళ్ళ ఏం కాల. బండి కొనుక్కొని టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది, ఇంత మటు కింద బళ్ళ ఏం కాల, చిన్న క్రాక్ ఇచ్చింది. ప్రస్తుతానికి అయితే దాన్ని ఒక ఎంసీలు పెట్టి కవర్ చేశారు, ఇంజన్ ఆయిల్ లీక్ కాకుండా. లీక్ కాకపోతే మన అదృష్టం, లీక్ అయిందనుకో షోరూమ్కి తీసిపోయి చేపియాలి.
ఎంత అయిద్దో మళ్ళీ?
ఏ పదివేలు అంటాడో ఎంత అంటాడో. అది
మరీ రెండు నెలల నుండి మరీ ఇబ్బంది అయింది. ఏసీ అని అనుకున్నప్పటి నుంచి
బండి కూడా మొండికేస్తుంది మూడు నెలలు.
మూడు నెలలు కదా వీడికి ఫిక్స్డ్ డిపాజిట్ చేసాం ఫస్ట్ డబ్బులు ఉన్నాయని.
అవును,
ఇంకా ఆ తర్వాత నుండి ఇంకా ఎత్తుకోవడం ఎత్తుకోవడం అన్నట్టు ఉంది.
వరుసగా ఫిక్స్డ్ డిపాజిట్, పన్ను పన్ను పోతే పన్ను పెడుతుండే పదివేలు వరుసగా అసలుకి. మళ్ళీ మధ్యలో మనకి వినాయక చవితి, దసరా, ఊర్లో వాళ్ళు గట్టిగా అది
వాడు అవును చందాలు.
ఆ రెండింటి మీద దగ్గర దగ్గర పదివేలు పైన పోయినాయి. పది పదకొండు పదకొండు వేలు మళ్ళీ మా కంపెనీలో విగ్రహానికి బాగానే పోయినాయి.
ఇంకా ఇబ్బంది అయితే అయిందిలే, వాడి బర్త్డే ఎందుకు ఆపడం అని చెప్పి వాడికి అయితే గిఫ్ట్స్ తీసుకున్నాం ముందు. ఎప్పుడైనా కొనాల్సిందే కదా, one fifty two hundred three hundred matter కాదు కదా అని అయితే తీసుకున్నాం ముందు.
కొట్టు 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 కొట్టు.
ఇంకా బర్త్డే కూడా పెద్దగా ఎవరిని పిలుచుకోవట్లే, అసలు పెద్దగా కాదు కదా చిన్నగా కూడా ఎవరిని పిలుచుకోవట్లే, ఇంట్లో వరకు చేసుకున్నాం.
పెద్దగా ఎవరిని పిలుచుకోవట్లే. ఎందుకంటే యాక్చువల్గా పెళ్ళైన పెళ్ళి అయ్యి పెళ్లి చేసుకున్న వన్ ఇయర్లోపు వీడు పుట్టిండు.
అవును,
వీడికి ఎం పెళ్ళి పెళ్ళప్పుడు చేసిన ఫంక్షన్ ఏమంటే టెన్ మంత్స్కో టెన్ మంత్స్కో ఏమో మళ్ళీ ఎమ్మటే బారసాల, బారసాల అయిపోయిన సిక్స్ మంత్స్కి ఎమ్మటే అన్న ప్రశ్న.
రిసెప్షన్ అన్నప్రాసన మళ్ళీ మనం పుట్టెంటుకలు ఏం చేయలేదులే, అట్లా కుదరలేదు కాబట్టి
మళ్ళీ మరి ఎంత ఎందుకులే అని చెప్పి ఇంక ఇన్నిసార్లు ఏముంది అంటే మాకు కూడా ఆర్ఫన్స్కి డొనేట్ చేద్దాం.
డొనేట్ చేద్దాం అని ఉంది. సో ఇంకా అందుకని అట్లా ఇంట్లో వరకు చేసుకున్నాం.
అందుకే అయ్యే ఖర్చు మందం మేము అనుకున్నాం అంటే ఎట్లయినా పెట్టుకుంటే ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్లోనే త్రీ టూ త్రీ టైమ్స్ పెట్టిన టూ త్రీ ఇయర్స్లోనే మనం టూ త్రీ టైమ్స్ ఫంక్షన్ చేసుకున్నాం.
అవును.
ఆ డబ్బులు సేవింగ్ చేసుకొని వాడి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసాం. అందుకే ఆర్ఫన్ హౌస్కి డొనేట్ చేస్తాం కొంచెం, ఎట్లయినా మేము రెగ్యులర్గా చేస్తుంటాం కదా, ఇప్పుడు దీనికి ఇంకొంచెం ఎక్కువ చేద్దాంలే అనుకున్నాం.
అంతే.
ఏంటమ్మా ప్రశాంతం కూర్చున్నావు,
ఏముంది పని అయిపోయింది. ఆడు కూడా పడుకున్నాడుగా ప్రశాంతంగా, అందుకని ప్రశాంతంగా కూర్చున్నా కాసేపు.
నైట్ ఫుడ్ ఏంది?
మళ్ళీ లెగిస్తే ఎక్కి తొక్కుతానే ఉంటాడుగా.
Night food
night night food egg biryani చేస్తున్నా, ఆల్రెడీ పెట్టాను. విజిల్స్ వస్తే అయిపోయిద్ది అనమాట.
మళ్ళీ ఎగ్గా?
మళ్ళీ ఎగ్ అంటే మనం ఎగ్స్ తెచ్చుకోవడమే లేట్.
అవును, అసలు వాళ్ళకి వాళ్ళకి
మనకి మనం ఫోన్ చేసింది ట్వంటీ ఎయిత్, మళ్ళీ టూ డేస్ లేట్గా తెచ్చుకున్నాం.
అవును
వాళ్ళకి మళ్ళీ ఎప్పుడు వచ్చాయో తెలియదు, పాడైపోయేలా.
వన్ వీక్ ముందే వస్తాయేమో.
ఓ వారం ముందు వేసుకున్నాం, మళ్ళీ పాడైపోయేలాగా ఉన్నాయి.
వేస్ట్ వేస్ట్ చేయడం దానికి ఎంత వస్తాయి.
మళ్ళీ ఇచ్చింది ఇంత ఇంత దేనికి సరిపోతుంది. సర్లే అందుకనే ముందు అవి వాడేస్తే మనకు కావాల్సినప్పుడు మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా, ఆగమైతే ఏం ఎవరు తిన్నట్టు, అందుకని ముందైతే ఎగ్గులా.
అవును అవును, వేస్ట్. మనం కూడా ఏదో ఫుడ్ చేసుకోవాలి.
బిర్యానీ కూడా ఓ వన్ టూ వీక్స్ అవుతుంది కదా.
అట్లనే బీన్స్ కర్రీ లేవు. ఏ చాలా అవుతుంది అంటే అప్పుడప్పుడు పన్నీర్ బిర్యానీ చేసుకున్నట్టు పది రోజుల కింద ఏమో.
పన్నీర్ కాదు, పన్నీర్ దమ్ బిర్యానీ చేసాం. తర్వాత వెజ్ పులావ్ చేసినట్టున్నాం.
మేము చేసిన పుదీనా రైస్ వెజ్ పులావ్ చేయలేదు అనుకుంటా.
చాలా రోజులు అవుతుంది. అంటే రెగ్యులర్గా వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నా కదా, అంటే నాకు ఎట్లా అయిపోతుందంటే ఈ ఈ రోజు చేసిన వీడియో వారం తర్వాత అప్లోడ్ చేస్తాం కదా, సో నిన్నే చేసినట్టు ఉంటుంది.
అవును.
మళ్ళీ ఆ వీడియో చెక్ చెక్ చేస్తాం కదా మనం కూడా, మిస్టేక్స్ ఉన్నాయా ఎట్లా ఉంది అని మనం మనం వెతుక్కుంటాం కాబట్టి అట్లా వెతుక్కునేటప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఈరోజు మనం షూట్ తీసే వీడియో సుమారు ఎప్పుడు వస్తుంది అంటావు నీ ఉద్దేశం?
ఇవాళ ఇవాళ ఫోర్ కదా, సెవెన్ ఎయిట్ నైన్ టెన్త్న వచ్చిద్ది.
అంటే ఈరోజు ఈరోజు సో ఓకే, అంటే ఈ వీడియో వచ్చినప్పుడు దాదాపు మనం బయలుదేరుతూ ఉండొచ్చు ఎప్పుడైనా. అంటే ఇప్పుడు కాదు, ఇంకా టూ టూ త్రీ డేస్కి బయలుదేరుతాం.
టెన్త్ తర్వాత టూ త్రీ డేస్ స్టార్ట్ అవుతాం మేము. అది
ఇంకా రోజులు ఎంత స్పీడ్గా గడిచిన కార్తీక మాసం కార్తీక మాసం నెల రోజులు చక్కట్లు అయిపోయినట్టుంది నాకైతే.
అసలా అప్పుడు ఆ, పోయిన సంవత్సరం అవును. అసలు పోయిన సంవత్సరం ఈ టైంకి నేను అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉన్నా. ఎప్పుడైద్దా డెలివరీ, ఎప్పుడైద్దా డెలివరీ అని.
అవును.
శుక్రవారం వచ్చిందంటే హాస్పిటల్, శుక్రవారం వచ్చిందంటే హాస్పిటల్. ఎన్నిసార్లు తిరిగాం. లాస్ట్ టూ మంత్స్ ఎంత తిరిగాం కదా మేము.
అవును.
ఉమ్మ నీరు తగ్గిందని ఆ టానిక్స్, అదేంటి డ్రింక్లు, మళ్ళీ సెలైన్లు.
నాకు అవును. సెలైన్లు,
అసలు అప్పుడే ఈ సంవత్సరం వస్తుందా అన్నట్టు కూడా ఉంది.
జ్యూసులు, కొబ్బరి నీళ్ళు అసలు ఎట్లా తాగి తాగి తొమ్మిది నెలలు
అసలు అప్పుడు నేను అట్లయ్యాను అబ్బాయి, ఇంత లావయ్యానని నేనే.
బొగ్గలు ఎంతెంత కళ్ళు కానీ చిన్న చిన్నగా అయినాయి కళ్ళు.
అబ్బాయి నేనేంది అబ్బాయి ఇంత లావయ్యానంటే నేను ఫీల్ అవుతానేమోనని, ఏం కాదు ఇప్పుడే బాగున్నా అని చెప్పేవాడు. ఇంత దుబ్బగా అయినా ఇప్పుడు మళ్ళీ కొంచెం పర్లేదు కానీ కాళ్ళు ఇంత వాసేవి.
చెప్పులు కూడా పట్ల, చెప్పులు పట్ల, డ్రెస్సులు బట్టల అప్పుడు.
వాడిని కన్నా కూడా రెండు మూడు నెలలకు తగ్గింది నాకు కాళ్ళు. అసలు అబ్బో ఈడు డెలివరీ మాత్రం నాకు గుర్తుండిపోయింది. ఆ సిమ్టమ్స్ కూడా రేర్ సిమ్టమ్స్.
విజిల్స్ వస్తున్నాయి. ఎన్ని వచ్చినాయి? టూవా?
రెండు వచ్చినాయి, ఇంకోటి వస్తాయి కదా.
మంచి స్మెల్ వస్తుంది.
ఇంకా రెండు ఏంటంటే చెప్తున్నా సిమ్టమ్స్ కూడా అన్నీ కొంచెం ఇర్రెగ్యులర్ సిమ్టమ్స్ లాగా ఉండేది. అందరూ చెప్పేవి కాకుండా కొంచెం సపరేట్ సిమ్టమ్స్ లాగా అట్లా అనిపించేవి అనమాట.
యాక్చువల్గా అసలు నీ వాయిస్ ఎంత దూరం రికార్డ్ అవుతుందా కావట్లేదు నాకైతే అర్థం కావట్లా. ఇప్పుడు ఇప్పుడు విజిల్కి వెళ్తావు కదా, అప్పుడు ఆపుతా, చెక్ చేసి వెళ్ళు.
ఓసారి ఆపు చూడు. అయితే పోయిన సంవత్సరం మాత్రం ఈ టైంకి మొత్తం టెన్షన్ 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 అంటే అదేదో కాదు, అమ్మాయి పుట్టిద్దా అబ్బాయి పుట్టిద్దా, సిజేరియన్ అయిద్దా నార్మల్ అయిద్దా.
అవును.
ముందు నాకు ఉమ్మ నీరు లేదని చెప్పారు కదా, ఎంత తాగుతున్నా ఎంత లేదు.
అప్పుడు దాకా మంచిగా ఉంది, తర్వాత తగ్గిపోయింది.
నాకు సెవెంత్ మంత్ నుంచి కొంచెం అప్ అండ్ డౌన్ అవుతానే ఉంది.
అది అప్ అండ్ డౌన్ అయింది.
ఇక్కడ హాస్పిటల్ చూపించుకుని మళ్ళీ అక్కడికి వెళ్తే hospital hospital change అయింది, మళ్ళీ అది.
Hospital change, doctor change
ఇప్పుడు నేను ఫస్ట్ నుండి చూపించుకునేది ఒక డాక్టర్గా అయితే ఆమెకు అన్నీ తెలుస్తాయి నాకు.
తెలుస్తుంది.
ఇప్పుడు అయ్యే మళ్ళీ ఈయన దగ్గర చెప్పలేము, పైగా జెంట్ డాక్టర్ కదా, అంత ఓపెన్గా ఉండలేము.
అవును.
అది అవన్నీ ఇబ్బందులు. కానీ
మళ్ళీ సిజేరియన్ అయిద్దా నార్మల్ అయిద్దా అని ఒక భయం.
ఆ దేవుడి దయ వల్ల నార్మల్ అయింది. కానీ జెంట్ డాక్టర్ అయితే చేయలేదనమాట, లేడీ డాక్టర్ చేశారు కాబట్టి ఫ్రీగా ఉండే.
ఇప్పుడు నార్మల్ డెలివరీ కాబట్టి అనేది అక్కడ అమెరికన్ హాస్పిటల్ సిస్టర్సే మొత్తం.
అమెరికన్ హాస్పిటల్లో సిస్టర్స్ చేసేస్తారు, డాక్టర్తో పని లేదు.
ఆయన డాక్టర్ దగ్గర తప్పు ఉన్నది ఇంకా.
పైగా పైగా మెయిన్ సండే అయింది, సండే రోజు.
సండే Christmas time.
పైగా ఏమైందంటే అసలు మనకు తెలిసిందే కదా, డిసెంబర్ సెవెంటీన్త్ ఈడు పుట్టాడు, సిక్స్టీన్త్ మన మ్యారేజ్ డే, చిచి engagement Day engagement day మనం అనుకున్నాం కదా ఆ రోజు పుడతారండి గుర్తుంటాయని.
Engagement day. అవును, గుర్తుంటుందని అనుకున్నాం.
అనుకున్నట్టే ఆ రోజు మార్నింగ్ నాకు లైట్గా పెయిన్స్ ఉన్నాయి. నీకు చెప్పా, అత్తయ్య గారికి కూడా చెప్పలా.
అవును. అవును.
తర్వాత ఎప్పుడో చెప్ తర్వాత చెప్పా, నెక్స్ట్ డే నెక్స్ట్ డే డెలివరీకి వెళ్ళినప్పుడు అప్పుడు చెప్పాను, నార్మల్ నాకు ముందే వచ్చినాయి అత్తయ్య గారు అని.
గ్యాస్ పెయిన్స్ ఏమో అనుకున్నాం.
వేడి నొప్పులు నాకు ఆ ఒక్కరోజే వచ్చినాయి.
ఉమ్.
నా ముందు శుక్రవారం రోజు వెళ్ళినప్పుడు డాక్టర్ అన్నాడు అనమాట, కొంచెం పర్లేదు, ఇంకొంచెం ఎక్సర్సైజ్ టైప్ అట్లా కొంచెం మూమెంట్స్ ఎక్కువ చేసి, అంటే వాకింగ్ అలాంటివి చేయాలి.
ఎప్పుడైనా రావచ్చు. ఉమ్. ఏదైనా ఈ టూ త్రీ డేస్ రేపు కనుక రాకపోతే సోమవారం రండి ఏమో చెప్పినట్టుండు.
అట్లా అన్నాడంటే చెక్ చేసేటప్పుడు అన్కంఫర్ట్ ఫీల్ అవుతాం కదా, ఫీల్ అవుతున్నప్పుడు కొంచెం అన్కంఫర్ట్ ఫీల్ అవుతుంది, మీరు ప్రిపేర్ చేసి పిల్లని తీసుకురండి, మళ్ళీ సోమవారం తీసుకురండి అన్నారు.
శుక్రవారం వెళ్ళారు మీరు. ఉమ్. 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 ఉమ్.
మన ఎట్లా అన్నా డాక్టర్ అయినా కూడా మనకు ఎంతైనా అన్కంఫర్టబుల్ ఉంటుంది.
ఉమ్.
సో ఈలోపు పుడితే బాగుండు, ఈలోపు పుడితే బాగుండు అని ఏం మొక్కున్నాను దేవుణ్ణి అన్నట్టు ఈడు కూడా ఆదివారం పుట్టేసి నాకు హ్యాపీగా వదిలేసిండు.
<laughs> అసలు ఎంత యాక్చువల్గా నేను నాలుగింటికి లేచే అలవాటు కాబట్టి నేను నాలుగింటికి లేచి గుడ్ మార్నింగ్ అని పెట్టంగానే ఎమ్మ టక్కని రిప్లై ఇచ్చినట్టున్నావు.
నాకు ఆ రోజు అప్పటికన్నా ముందే నేను నీకు మెసేజ్ చేసిన మూడున్నర ముందు రోజు శనివారం నేను బీబీ చూసి ప్రశాంతంగా పది పదిన్నరకు పడుకున్నా.
ఉహుహు. ఉమ్.
మూడు రెండున్నర మూడు మూడు అనుకుంటలే, రెండున్నర కూడా కాదు, మూడింటి నుంచి లైట్గా పెయిన్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
నార్మల్ పెయిన్ ఏమో అనుకునేదాన్ని.
నాకు గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పెట్టినావు.
ఇంకా మూడున్నర మూడున్నర దాకా అట్లా కుస్తీ పడితే అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఏదో కుస్తీ పడినా నాకు తెలియలే అది డెలివరీ పెయిన్స్ అని అర్థం కాలేదు, వేడి నొప్పులేమో అని నేను అనుకున్నాను అనమాట.
ఉమ్. ఉమ్.
ఇంకా ఆపుకోలేక
ఎందుకంటే డెలివరీ టైం కూడా ఇంకా టెన్ డేస్ లేట్గా ఉంది, ఫిఫ్టీన్ డేస్.
జాన్ టెన్త్కి ఇచ్చారు, ట్వంటీ డేస్ ముందే పుట్టిండు, ఇరవై రోజులు ముందే పుట్టిండు మరి.
జాన్ టెన్త్ నెల దగ్గర దగ్గర ఇరవై రోజులు ఉంది. అవును.
అట్లా అనేసరికి ఇంక నేను ఏముందిలే మిడ్ నైట్ రియల్గా ఎక్కువ పెయిన్స్ వస్తే లేపుదాంలే అత్తయ్య గారిని అనుకున్నా.
లేపుదాము. ఉమ్.
ఇంకా ఇక్కడ ఉన్నా నేను తిరిగేది డిస్టర్బెన్స్ అయిద్దని పక్క రూమ్లోకి వెళ్ళి చాలాసేపు కూర్చున్నా. నీకు మెసేజ్ చేసా, నీతో మెసేజ్ చేసిన అరగంటకు కూడా ఇంకా పెయిన్స్ బాగా పెరుగుతున్నాయి, తట్టుకోలేకపోతున్నానని చెప్పి అప్పుడు వెళ్ళి అత్తయ్య గారిని అత్తయ్య గారు అత్తయ్య గారు అనుకుంటున్నా చిన్నగా.
ఉమ్. ఏయ్, నాకు నువ్వు మెసేజ్ చేసినాక నాలుగింటప్పుడు నేను లేచా. నాలుగింటప్పుడు లేచి మెసేజ్ చూసి ఏంది ఈ టైంలో చేసిందని నేను మెసేజ్ చేస్తే ఎమ్మటే రిప్లై ఇచ్చినావు నాకు. ఫోన్ చేసి మాట్లాడుకున్నాం చాలాసేపు మనం.
అవును పెయిన్ పెరుగుతుంది అబ్బాయి వస్తాను కూడా అన్నావు నువ్వు.
ఇంకా అయితే అప్పుడు ఏమన్నావు, ఇంకా కాలేదు, ఇంకా స్టార్ట్ కొంచెం పెరిగాక లేపుతా అన్నావు.
చిన్న పెయిన్సే కదా చూద్దాము కొంచెం పెరిగాక అంటే ఎట్లా అయిద్దంటే కొంతమందికి టూ త్రీ డేస్ నొప్పులు కూడా పడేవాళ్ళు ఉంటారు.
అట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొంచెం ఎక్కువైనట్టుంది.
నేను అందుకనే కొంచెం హాస్పిటల్కి వెళ్ళాక చెక్ చేయించుకుని అప్పుడు చెప్తే అప్పుడు బయలుదేరదాం అన్నాను నేను నీతో.
ఉమ్. అప్పుడు నువ్వేమన్నా కొంచెం పెరిగాక లేపుతలే అన్నావు. ఒక కొంచెంసేపు ఆగిన తర్వాత ఇంకా అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మాట్లాడుకుంటూ వాకింగ్ చేసుకుంటా వాటర్ తాక్కుంటా.
ఇంక నా వల్ల కావట్లేదులే నా వల్ల కావట్లేదులే అని అత్తయ్య గారు అత్తయ్య గారు అని చిన్న పిలుస్తున్నా, డిస్టర్బ్ అవుతారేమో ఉలిక్కి పడి లెగుస్తారు కదా ఒకటేసారి అన్నట్టు నేనేమో మెల్ల పిలుస్తున్నా.
ఉమ్. ఉమ్. అవును అవును.
ఆ లోపు డాలీ గడ వచ్చి అత్తయ్య గారిని లేపింది లేపింది.
ఉమ్.
ఇంకా అత్తయ్య గారు లేచి ఏంటమ్మా అన్నారు. లైట్గా పెయిన్స్ వస్తున్నాయి అత్తయ్య గారు అని చెప్పా.
ఏం టక్క టక్క మామయ్య గారికి అందరు లేచి కారుది.
ఇంకా వెంటనే లేవడం, అన్నీ కార్కి ఎక్కిచ్చారు.
అయితే
తీసుకెళ్లాల్సినవి అన్నీ అత్తయ్య గారు మావయ్య గారు కార్కి ఎక్కియడం, నేనైతే వాకింగ్ చేయడం.
మనం మనం ఏంటంటే మన ప్లస్ పాయింట్ ఇరవై రోజులు ఉన్న తొమ్మిదో నెలలు రాంగలోనే ఎప్పుడు ఏ వచ్చిద్దో అని చెప్పి బ్యాగ్స్ అంతా మంచి రోజు సర్దుకొని పక్కన పెట్టుకున్నాం.
అవును. సర్ది పక్కన పెట్టేసాం. ఇంకా లోడ్ చేయలే, గదిలో పెట్టి ఉంచాం.
కార్లో కూడా లోడ్ చేసి ఉంచినాం లేదు, గదిలో పెట్టి ఉంచాం.
ఇంకా అన్నీ ఎక్కిచ్చేసారు.
టక్క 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 మళ్ళీ వచ్చే పని లేకుండా నాకు తెలిసి ఇదే అయిద్ది.
మళ్ళీ ఒకవేళ డెలివరీ అయితే మళ్ళీ ఏం తినొచ్చో తినకూడదు అంటారని ముందే దోశలు పోసిచ్చారు.
ఉమ్,
మళ్ళీ అమ్మమ్మ అది చెప్తే ఏంటిదంటారు కషాయం అడిగి నేనే, అది కషాయం తాగితే వేడి నొప్పులు అయితే తగ్గిపోతాయి, డెలివరీ పెయిన్స్ అయితే పెరుగుతాయండి.
ఉమ్, ఉమ్.
తాగాను. అట్లా తిరుగుతూనే ఉన్నా. కనీసం త్రీ థర్టీకి స్టార్ట్ అయితే సెవెన్ థర్టీ దాకా ఎయిట్ దాకా ఇంట్లోనే ఉన్నాం.
నా టెన్షన్ మామూలు టెన్షన్ ఇక్కడ. ఉమ్,
పాపం అత్తయ్య గారు వాళ్ళు అప్పుడే ఇంక టిఫిన్ తెచ్చుకొని తిందాం, పెరగలేదు కదా బయలుదేరదాం అనుకున్నారు. లటక్కుమని ఉమ్ము నీరంతా పోయింది.
ఉమ్,
ఇంకా టిఫిన్ లేదు ఏమీ లేదు, పొలం మనం బయలుదేరాం.
ఉమ్,
వెళ్ళంగానే వెళ్ళేసరికి నైన్ అయినట్టుంది, నైన్ అంతే నైన్ అయినట్టుంది. నైన్ ఫైవ్కు నైన్ టెన్కు బయట కారు వెంటనే కరెక్ట్ నైన్ దిగకూడదని నైన్ ఫైవ్కి అట్లా దిగాను కారు.
ఉమ్,
అది స్లోప్ ఉంటుంది కదా, బెడ్స్ బెడ్స్ను we wheel chairs తిప్పడానికి అది ఉంటుంది కదా స్లోప్, ఆ స్లోప్ టూ టైమ్స్ ఎక్కి దిగానేమో అంతే.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, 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 ఉమ్,
ఆ రూమ్లోకి వెళ్ళి పడుకో అమ్మా అన్నారు.
ఉమ్.
వెళ్ళి పడుకోగానే ఇంకా పెయిన్స్ పెరుగుతున్నాయి, చెక్ చేస్తారు అమ్మని లోపలికి తీసుకెళ్లారు. ఇంకా డైరెక్ట్ బేబీని తీసుకొని బయటకు వచ్చి వాళ్ళ చేతిలో పెట్టారు.
<chuckles> అప్పుడు
పాపం ఇక్కడ అడ్వాంటేజ్ నాకేమైందంటే పెయిన్స్ వస్తున్నా లోపలికి ఓ మనిషిని రానిచ్చారు.
ఉమ్,
అత్తయ్య గారు ఉన్నారా, మా అమ్మగారు ఉన్నారా నాతో రానిచ్చారు.
ఉమ్, అమ్మమ్మగారు. ఉమ్,
అదే అడ్వాంటేజ్ అయింది. అసలు నేను ఎంత గట్టిగా అరిసాను నువ్వు లేవు కానీ నాకు ఇంత గొంతు ఉందా అని కూడా వాళ్ళకి అప్పుడే తెలిసింది.
ఉమ్. నే నేను బయ నేను బయలుదేరొస్తానంటే వద్దన్నావు, ఏ ఇంకా మామూలుదే అన్నావు. నేను ఇంక లేచి అసలు అంత పద్నా అప్పుడు కూడా అంతే ఈ టైంలో పద్నాలుగు డిగ్రీలు డిసెంబర్ పదిహేడు అంటే
అసలు అప్పుడు తుఫాన్ చెప్పారు, అది తుఫాన్లే,
అస్సలకి మంచు కాని రాట్లా. ఈ ఎంత చలికి చన్నీళ్ళతో గబగబ మళ్ళీ పిల్లగాడు స్నానం చేయకుండా ఎట్టొత్తాం.
తుఫాన్ టైంలో పుట్టిండాడు. పాపం ఆడు పుట్టాడనే కానీ బాక్స్లో పెట్టారు, ఆయన చూద్దామని అందరూ వచ్చారు మళ్ళీ.
అవును.
కానీ ఎవరికి చూడటానికి లేదు.
అప్పుడు ఉమ్మనీరు తాగిండేమో అని డౌట్తో అప్పుడు చలి కొనుకుతుందని చెప్పి దాంట్లో పెట్టారు.
అవును.
హ్మ్. ఎంత ఇదో ఎన్ని ఎన్ని గంటలు పట్టిందో. ఆదివారం ఒక్క బస్సు లేదు, ఏమీ లేదు. నా జీవితంలో ఫస్ట్ టైం హైదరాబాద్ నుంచి ఇంటికి సూపర్ లగ్జరీ బస్సులో రావటం. జనాలు ఎన్ని ఫోన్లు, వంద నుంచి రెండు వందల ఫోన్లు, కంగ్రాట్స్ కంగ్రాట్స్ అబ్బాయి పుట్టిండని లోపు ఇంకా.
ముందు మెయిన్ ఏంటంటే మన సైడ్ అందరూ అమ్మాయిలు అయిపోయారు, అబ్బాయి లేరు కదా.
హ్మ్. లేకపోతే
సో ఇంకా వాడిని బయటికి తీయడం తీయడంతో అమ్మాయి అబ్బాయి అమ్మాయి అబ్బాయి అమ్మాయి అబ్బాయి అని వందసార్లు అడిగా ఆమె.
హ్మ్.
ఆమె తీసి ఇంకో అమ్మ చూసుకో అన్నారు.
<chuckles>
అసలు నేను సహకరించట్లేదని రెండు పీకింది కూడా, వీడి వల్ల నేను కొట్టించుకున్నా కూడా సిస్టర్ చేత.
అసలుకి నువ్వు నమ్మవు కానీ డాడీ ఫోన్ చేసి రే అరే అబ్బాయి పుట్టిండ్రా బాగుండ్రా అని చెప్పిండు, పెట్టేసిండు. అబ్బాయా అబ్బాయా అని పెట్టేశా.
బాగుండు అప్పుడు.
తర్వాత నేను అసలు నీకు నార్మలా ఆపరేషనా ఎట్టుంది ఏంది ఏం అడగల.
ఆ!
ఆనందం ఇంక అంతే.
నేను బయలుదేరి వస్తున్నాను కంగారు కంగారుగా. ఆదివారం ఏమీ లేవు, అప్పుడు వెహికల్స్ దొరకలేదు, వర్షం గంటలు గంటలు.
మరి అంతే కదా అబ్బాయి. మామూలుగానే అబ్బాయి పుట్టాడంటే వారసత్వం నిలిచిద్ది అనేది ఉంటుంది.
మళ్ళీ ఫోన్ చేస్తే ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు ఫోన్లు కలవు, ఎందుకంటే అందరికి ఫోన్లు చేసి చెప్పుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ మొన్న ఫోన్ చేసి ఆ అబ్బాయి అమ్మాయి కూడా బాగుంది, ఇద్దరు హెల్తీగా ఉన్నారని చెప్పిన తర్వాత నేను ఫోన్లు మొదలు పెట్టా, స్టేటస్ పెట్టా.
ఆనందం మరి. <chuckles>
మన ఇద్దరం అప్పుడు ప్రెగ్నెన్సీ షూట్ దిగినాం కదా, ఇంట్లో తీసుకు ఇంట్లో మామూలుగా ఇంట్లో దిగింది, బేబీ బాయ్ అని చెప్పి పెడితే వరుస ఎన్ని ఫోన్లు ఎన్ని మెసేజ్లు.
అవునవునవును అవును. ఉమ్, ఉమ్,
మా మేడంకి ఫోన్ చేసి చెప్పి, ఎండీ గారికి ఫోన్ చేసి చెప్పి అబ్బాయి పుట్టిండు సార్ అని అట్లా అందరికి ఫోన్ చేసి చెప్పుకున్నా.
ఉమ్.
అదే
ఒక ఏ మమ్మీ కన్నా ఉండే ఒక మంచి బెస్ట్ మెమరీ ఏమో, అంతే కదా.
అంతే. అవును. ఇప్పుడు యాక్చువల్గా
కానీ నా అడ్వాన్స్ నాకు కలిసి వచ్చిందంటే అదొక్కటే. అప్పుడు ఏంటంటే రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు నొప్పులు పడే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
నాకు మార్నింగ్ త్రీ థర్టీకి స్టార్ట్ అయితే నైన్ థర్టీ కల్లా, నైన్ ఫార్టీ ఫైవ్ కల్లా వచ్చిండు. కానీ తర్వాత తర్వాత ఇబ్బంది తర్వాత పడతాంలే కానీ అది వేరు. కానీ
యాక్చువల్గా ఇప్పుడు ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్పినా తెలుసా, రిక్కీ గాడి బర్త్డే గివ్ అవే question అయితే ఈ వ్లాగ్లో అడుగుదాం అనుకున్నాం కాబట్టి ఈ రిక్కీ గాడి గురించి ఈ మ్యాటర్ అంతా అయితే చెప్పామన్నమాట. రిక్కీ గాడి గివ్ అవే question
అసలు ఇది మొత్తం ఎప్పుడు చెప్దాం అనుకున్నానంటే వాడి బర్త్డే రోజు రివీల్ చేద్దాం అనుకున్నాము. కానీ అప్పుడు మనం ఊర్లో ఉంటాము, వేరే పనులు ఉంటాయి.
ఎట్లుంటుందో ఏమో అని చెప్పి.
సరే ఎప్పుడైనా రివీల్ చేయాల్సిందే కదా చెప్పేద్దాం అనేసి అయితే ఇవాళ స్టార్ట్ చేసాము. అది సంగతి.
ఒకసారి రిక్కీ గాడి గివ్ అవే question అడుగు, నువ్వే అడుగు,
అయితే మన వ్లాగ్స్ అందరూ ఫాలో అవుతున్నారు కాబట్టి రిక్కీ పుట్టెంట్రుకలు ఎక్కడ జరిగాయో కమెంట్ చేయండి.
ఓకేనా? క్వశ్చన్ మళ్ళీ ఒకసారి అడుగుతున్నాం.
చాలా ఈజీ క్వశ్చన్స్ అడుగుతున్నా నేను మాత్రం.
రిక్ చాలా ఈజీ క్వశ్చన్, అంత దూరం వాయిస్ వినపడిందో లేదో నేను అడుగుతున్నా. రిక్కీ పుట్టు వెంట్రుకలు ఎక్కడ జరిగాయి, ఏ ఊర్లో జరిగాయో కామెంట్ చేయండి. చాలా ఈజీ క్వశ్చను, మన దాంట్లో వ్లాగ్ ఉంది, అసలు మీరు ఎత్తుక్కోవాల్సిన పని కూడా లేదు, అన్ని వ్లాగులు ఎత్తుక్కోవాల్సిన పని కూడా లేదు.
అవును,
చాలా ఈజీ, ఓపెన్ చేస్తే డైరెక్ట్గా దొరికిద్ది. మన సరదా
ఎప్పట్లాగానే మా రిలేటివ్స్లో కమెంట్స్ పెట్టినా, రిలేటివ్స్ కానోళ్ళు కమెంట్ పెట్టినా, జస్ట్ మేము పేపర్లో అలా కమెంట్ చేసిన వాళ్ళ నేమ్స్ రాసుకుంటాం. పోయినసారి లాగానే లక్కీ టిప్ లాగా రిక్కీ చేత తీపిస్తాం.
రిక్కీ బర్త్డే రోజు తీపిస్తాం ఇది. రిక్కీ బర్త్డే అంటే చాలా రోజులు ఉంది కదా, అంతే ఏముంది ఇంక వన్ వీక్, నాకు తెలిసి టెన్త్న వస్తుంది,
మేము ఏ రోజైతే లక్కీ టిప్ తీస్తామో ఆ రోజు దాకా వచ్చిన కమెంట్స్ అన్నీ కన్సిడర్ చేస్తాము.
చేస్తాము అంతే.
అది
ఎన్నైనా రానియండి, మాకు ఆన్సర్ కావాలి, ఒక గిఫ్ట్ అయితే ఉంటుంది.
అంతే కన్సిడర్ చేస్తాము.
ఈసారి కంపల్సరీ శారీ శారీ కానీ జ్యువెలరీ కానీ అనుకుంటున్నాం. ఆ శారీ కూడా ఆన్లైన్లో కొందామా లేకపోతే మేము ఆఫ్లైన్లో శ్రీలతకి ఎట్లయినా శారీ కొనాలనుకుంటున్నాం, ఆఫ్లైన్లో కొందామా ఆన్లైన్లో కొందామా అనేది అయితే ప్లాన్ ఉంది.
అవును, ప్లాన్ చేసుకుంటున్నాం.
దాన్ని బట్టి అయితే శారీ అయితే కొంటాం.
అది
శారీ శారీ కానీ జ్యువెలరీ కానీ గిఫ్ట్ అయితే ఉంటుంది. అది మళ్ళీ ఒకసారి క్వశ్చన్ అడుగుతున్నాం, రిక్కీ పుట్టెంట్రుకలు ఏ ఊర్లో జరిగాయి కామెంట్ చేయండి. కరెక్ట్గా వన్ వీక్లో రిక్కీ బర్త్డే ఉంటుంది. ఈ షూటింగ్ మేము ముందు తీసుకున్నా కానీ దాన్ని బట్టి లెక్క పెట్టే తీసుకున్నాం. రిక్కీ బర్త్డే వ్లాగ్లో ఎప్ రిక్కీ బర్త్డే వ్లాగ్ ఎప్పుడైతే అప్లోడ్ అవుతుందో ఆ వ్లాగ్లో ఇదైతే అనౌన్స్మెంట్ చేస్తాం. బర్త్డే రోజు ఆ కేక్ కటింగ్ అవి అయిపోయిన తర్వాత అప్పుడే చీటీ లేపించి తీపిస్తాం అనమాట.
లక్కీ విన్నర్. అది
అది
బిర్యానీ కూడా ప్రిపేర్ అయిపోయింది, ఇంకా తినాలి. మా ఆయన అయితే ఏదో చెప్తాను వీడియో స్టార్ట్ చేయమన్నారు.
మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి నీకు చెప్దాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా.
ఏంటిది?
అసలు నీకు భూకంపం వచ్చిన సంగతి తెలుసా?
తెలుసు, ఎందుకంటే వాట్సాప్ గ్రూప్లో నువ్వే పెట్టావు, మధిరలో, తెలంగాణలో అక్కడక్కడక్కడ వచ్చిందని.
మన ఏరియాలో కూడా వచ్చింది.
నిజమే.
మార్నింగ్ ఏడింటప్పుడు నిద్రపోతున్నా కాబట్టి నీకు తెలియదు, కొన్ని సెకండ్లు వచ్చింది. అయితే మా ఫ్యాక్టరీలో పెద్ద పెద్ద శబ్దాలు ఏదైనా అన్లోడ్ చేసినప్పుడు అట్లా షేకింగ్ లాగా వస్తుంటాయి అన్నమాట ఫ్యాక్టరీస్లో, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్లో. మాకు అర్థం కాలే. బయట రూమ్స్లో ఉండేవాళ్ళు కంగారు కంగారు పడుకుని బయటకు వచ్చారంట. నాతో చెప్పారు మనకు కూడా వచ్చిందని. వచ్చిందంటే అవును సార్ మనకు అనిపించలే కానీ మరి మా ఊర్లో ఆ సైడ్ అయితే వచ్చిందంట, మా ఊర్లో కూడా అనిపి మా పక్క ఊర్లో అనిపించిందంట, మధిర ఖమ్మం అక్కడ అని చెప్పా. లేదు లేదు మనకు కూడా వచ్చింది, మీరు ఫ్యాక్టరీలో ఉండటం వల్ల మీకు అర్థం కాలేదు.
మనకేం కదలలేదు అసలు.
మనకి చిన్న టూ సెకండ్స్ అట్లా మనకు కూడా వచ్చింది, టూ సెకండ్స్ అట్లా త్రీ సెకండ్స్ అట్లా అట్లా అద్దాలన్నీ ఊగేలో, అద్దాలు ఉంటాయి కదా ఫ్యాక్టరీస్, అద్దాలన్నీ ఊగేలోపు అర్థమైంది మాకు కూడా. అదే వాళ్ళైతే అర్థమయ్యేది కాదు, ఓన్లీ అద్దం ఫ్రేమ్లో అయ్యేలోపు అర్థమైందంటే బయటకు వచ్చారంట ఇంకా దెబ్బ దెబ్బ చెప్పారు నాకు పొద్దున. నీకు నిద్రపోయావు, నీకు తెలియనే తెలియదు.
నిద్రపోయానంటే ఆడు ఎంత ఏడిపించిండో చూసినావుగా ముందు రోజు నైట్.
లేదు అదేలే అవును.
మరి అది
మూడింటప్పుడు కూడా లేచాము, నాలుగింటికి చూస్తే లేచే ఉన్నాడు.
ఒంటి గంటకు లేచిండు, మూడింటి నుండి నాలుగున్నర ఐదు నువ్వు వెళ్ళేదాకా మెలుకుతూనే ఉన్నాడు.
అవును
ఆడుకోవాలా నువ్వు నాలుగున్నరకు లేచినా?
అవును ఆడిండు నాతో.
ఆన్సర్ తెలిసిన ప్రతి ఒక్కళ్ళు అయితే కమెంట్ చేయండి. అలానే మా కోసం ఒక్కసారి ప్రీవియస్ ఆ వీడియో కూడా చూడండి, ఎందుకంటే అలా చూడటం వల్ల మాకు కూడా వాచ్ టైం అనేది పెరుగుతుంది. అలా పెరిగితే మాకు మానిటైజేషన్ ఎర్లీగా అవ్వటం వల్ల మేము ఇంకొన్ని గివ్ అవేస్ ఎక్కువ ఇవ్వగలుగుతాము. ఇదైతే మా సెకండ్ గివ్ అవే, ఎవరు మిస్ చేయకుండా తెలిసిన వాళ్ళందరూ కమెంట్ అయితే చేయండి. ఫస్ట్ గివ్ అవేగా ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇంకా డెలివరీ కాలేదు, ఎందుకంటే మేము ఆర్డర్ అయితే పెట్టాం కానీ డెలివరీ డేట్ కొంచెం లేట్గా చూపిస్తుంది అనమాట, టెన్త్ అలా చూపిస్తుంది. సో డెలివరీ అవ్వగానే మన కమ్యూనిటీలో అయితే నేను పిక్స్ అప్లోడ్ చేస్తాను. అలానే మన కమ్యూనిటీతో పాటు
డెలివరీ చూపిస్తుంది, టుడే డెలివరీ అంటే ఎప్పుడో పదకొండో తారీఖు డెలివరీ అని చూపించింది మనకి, అవుట్ ఫర్ డెలివరీ అని చెప్పి చూపిస్తుంది.
ఇటు చూడు.
మ్యాక్సిమం ఈరోజు డెలివరీ అయిపోతుంది. మనం ఏం చేద్దామంటే సాయంత్రానికి కమ్యూనిటీలో వాళ్ళు ఫోటో పెడతారు కదా మనకి, వాళ్ళు సాయంత్రమే పెట్టాలని వాళ్ళు రేపు ఎప్పుడు పెడితే అప్పుడు కమ్యూనిటీలో రిసీవ్డ్ అనే పోస్ట్ అయితే పెడతాం.
దాంతోపాటు మనం అంటే ఏ రోజు వీడియో తీస్తున్నామో ఆ రోజు, అంటే డెలివరీ అయిన రోజు, ఈ రోజు అయితే ఈ రోజు, రేపైతే రేపు డెలివరీడ్ అని చెప్తా, మళ్ళీ వీడియోలో కూడా చెప్తా.
అంటే సుమారు వాళ్ళకి ఈరోజు డెలివరీ వాళ్ళకి ఈరోజు డెలివరీ అయిందనుకో, మనం ఎప్పుడు వస్తుంది ఈ వ్లాగ్ పదకొండో తారీఖు పదో తారీఖు లాగ్లోనో వస్తుంది డెలివరీ అయినట్టు.
అవును అవును. మా రిక్కీ ఆన్సర్ చెప్పండి, రిక్కీ చేత లక్కీ విన్నర్ అవ్వండి.
ఇంకా ఈరోజు పొడుపు కథ అట్లా ఏం అడగట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ question అడిగేసా కాబట్టి గివ్ అవేకి మళ్ళీసారి గివ్ అవే question అయితే అడుగుతున్నాను. మా రిక్కీ పుట్టి వెంట్రుకలు ఎక్కడ జరిగాయి తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. Bye bye.
వాడిని పడుకోమంటే చూడండి అసలు ఎట్లా ఆడుతున్నాడో, దాగుడు మూతలు ఆడుతున్నాడు అనమాట. ఇంకా అందుకని సర్లే అని వీడియో తీసా కాసేపు. వాడు కెమెరాలో వాడిని చూసుకొని నవ్వుకుంటాడు. ఇదివరకు చూసుకుంటే సైలెంట్ అయిపోయి పక్కకి వెళ్ళిపోయేవాడు, కానీ ఇప్పుడు కొంచెం వ్లాగ్స్ ఎక్కువ చేస్తున్నా కదా అలవాటు పడ్డట్టున్నాడు. ఇంకా కెమెరా ఓపెన్ చేయగానే వాడిని వాడే చూసుకొని సైలెంట్ అవ్వడం, అల్లరి చేయడం అట్లా చేస్తాడు. ఇంకా వీడు పడుకుంటే కానీ నాకు పడుకోవటానికి అవ్వదు, ఎందుకంటే మంచం మీద నుండి దిగటం కూడా నేర్చుకున్నాడు అనమాట. సో అందుకని వాడు పడుకోవాలి.